వచ్చండి అయ్యారు, ముందుకు వచ్చి.
ముందుకు వచ్చేయండి.
ఎలా వచ్చండి అయ్యగారు, ఇక్కడే నిల్చో, వీడియో కూడా బాగా వస్తుంది.
ఆడ ఉండండి.
దేవునికి మహిమ కలుగుగాక.
హల్లెలూయా.
ఇటువంటి ధన్యత ఇచ్చిన సేవకులైన సువార్తకులైన మీకు అందరికీ నా యొక్క వందనములు శుభాశీస్సులు తెలియపరుస్తూ, దేవుని కొరకు జీవించేవారు ధన్యులు, దేవుని కొరకు నడిసేవారు ధన్యులు.
ఆమేన్.
దేవుని కొరకు నేను ఏమి చెయ్యాలి, దేవుని కొరకు నా జీవితంలో నేను ఏమి చెయ్యాలి, ఏం చేస్తే నా జీవితానికి ఆశీర్వాదకరం, నేను ఏమి చేస్తే నా బ్రతుకు తీయదనము అని ఎవరైతే దేవుని కొరకు నిలబడాలని ఆశపడుతుంటారో, ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు ఆ దేవుని ఆత్మతో మమ్మల్ని నింపి నడిపిస్తాడు, మనల్ని అందరినీ నింపి నడిపిస్తాడు.
ఆమేన్.
ఆ దేవునికి మహిమ కలుగుగాక.
హల్లెలూయా. ఆమేన్.
కాబట్టి మనము దేవుడు నీ నడుము కట్టుకో, నీ నడుము కొట్టు కట్టి నిలుసో చాలు, యుద్ధం యెహోవాదే. మనం నిలుసోవాలి, నా దేవుని కొరకు నేనేం చెయ్యాలి, తండ్రి నువ్వు నడిపించమని మనం నిలుస్తుంటే చాలు, ఆ తండ్రి ఆత్మతో నింపి, ఆయన జ్ఞానం బుద్ధి బలంతో నింపి, ఆయన శక్తితో నింపి మనం ఎక్కడికి వెళ్ళాలి, ఏమి చెయ్యాలి, ఎలా నడవాలి, ఎక్కడైతే మనం దేవుని నామం మహిమపరుస్తామో ఆ విధంగా ఆయన ఆత్మతో నింపి నడిపించే దేవుడు మన యేసయ్య.
హల్లెలూయా.
ఈ దినమున ఈ సమయమున మనం అందరం కలిసి ఈ ప్రాంతాలన్నిటికీ ఒక సువార్త చేయటానికి, లేక యేసుక్రీస్తు రక్షణ వాక్యం సాటడానికి, నశించిపోతున్న వాళ్ళకు, పాడైపోతున్న వాళ్ళకు, చెడిపోతున్న వాళ్ళకు, తాగుబోతులకు, తిరిగిపోతులకి ఒక మంచి మార్గంలో, ఒక తిన్నని మార్గంలో, ఒక రక్షణ మార్గంలో, ఒక క్షేమకర మార్గంలో జీవితాలు కట్టుకోవడానికి, వాళ్ళ బ్రతుకులు నిర్మించుకోవడం కోసం మనల్ని ఏర్పరచుకొని మనల్ని ఇలా ఒక ఐక్యతతో, ఒక ప్రేమతో, ఒక సమాధానంతో నడిపిస్తున్న దేవునికి మహిమ కలుగుగాక. ఈ సువార్తమానము ప్రతి చోట మారుమోగాలి.
ఆమేన్.
ఈ సువార్త ప్రతి ఒక్కరు హృదయంలో నాటుకోవాలి. ప్రతి మనసు స్వీకరించబడాలి, అది ఫలించాలి, అది అభివృద్ధి చెందాలి.
ఆమేన్. ఆమేన్.
ఒక రైతు దుక్కు దున్ని కలుపు మొక్క తీసి విత్తనాలు వేసి ఆ విత్తనాలు పెరిగి అవి ఇంటికి తీసుకొచ్చే వరకు ఎంత ప్రయాసపడి కష్టపడతారో, మనము కూడా దేవుని కొరకు ప్రతి చోట, ప్రతి స్థలంలో, ప్రతి కుటుంబం, ప్రతి గ్రామాన్ని, ప్రతి ప్రాంతానికి, దేవుడు మనకిచ్చిన ప్రతి స్థలానికి వెళ్ళి ఈ వాక్యమని విత్తనమును జల్లుతూ, వాక్యమని విత్తనం వారి హృదయంలో నాటుకుంటూ ముందుకు సాగాలి.
ఆమేన్. హల్లెలూయా.
అది దేవుని కృప అయి ఉన్నది.
ఆమేన్.
ఇది మన జీవితంలో ఏ క్షణం కూడా ఎప్పుడు కూడా నిద్రపోకూడదు. రాత్రైనా పగలైనా మన గుండెల్లో, మన ఆత్మలో, మన మనసులో నేను ఏమి చెయ్యాలి తండ్రి, నీ కొరకు నేను ఏం చెయ్యాలి, నీ కొరకు నేను ఎలా నడవాలి, నీ ఆత్మతో, నీ శక్తితో, నీ బలంతో నింపమని దేవుని సన్నిధిలో ఎవరైతే ఆశపడి వేడుకుంటారో ఆయన ఆత్మతో నింపి నడిపిస్తాడు, ఆయన శక్తితో నింపుతాడు, ఆయన బలంతో నింపి నడుపుతాడు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
కాబట్టి మన జీవితంలో ముఖ్యంగా మనము ప్రతి ఒక్కరము వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి దేవునితో అనుసంధానం ఉండాలి. దేవునితో నాకు ప్రతిరోజు మన ప్రతి ఒక్కరి హృదయంలో దేవునితో అనుబంధం ఉండాలి. వ్యక్తిగతంగా ప్రార్థన సహవాసంతోనే, వాక్యమైన సహవాసంతోనే దేవునితో వ్యక్తిగతంగా మనకు సంబంధం ఉండాలి. దేవునితో వ్యక్తిగతంగా ఎవరైతే ప్రతిరోజు ప్రార్థన ద్వారానో వాక్యం ద్వారానో ఆయన స్తుతిస్తూ వ్యక్తిగతంగా సంబంధం ఉంటారో ఆ వ్యక్తిగత సంబంధం బట్టి దేవుడు ఆయన చుట్టూ కంచె వేస్తాడు. ఆ కుటుంబం చుట్టూ, ఆ యొక్క పరిసరం చుట్టూ దేవుని దూతలు కాపుదలతో కంచె వేసి నడిపిస్తారు. అది ఎప్పుడంటే మన వ్యక్తిగతమైన దేవునితో ఉన్న అనుబంధం బట్టి మనం ఎవరితో నడవాలి, ఎవరిని పరిచయం చేయాలి, ఎవరితో నడిపించాలో ఆ తండ్రి ఆత్మ మనలో ఉండి ఆ ఆత్మ ద్వారా మనల్ని అక్కడ నడిపిస్తారు. ఆత్మ ద్వారా నడిపించి ఆ ప్రాంతానికి ఒక వెలుగుకరంగా, ఒక దీవెనకరంగా, ఒక రక్షణకరంగా, ఒక సువాసనగా మనల్ని నడిపిస్తారు. ఒక వెదజల్లే సువాసన వెదజల్లేలాగా మనల్ని దేవుడు నడిపిస్తాడు. ఈ విధంగా మనం ఒక సువాసనగా మనం ఉన్న ప్రాంతానికి ఒక సువాసనగా ఉండాలి. మనం వెళ్ళే ప్రాంతానికి ఒక వెలుగుకరంగా ఉండాలి. మనం నడిచే చోట ఒక దీవెనకరంగా ఉన్నప్పుడే ఆశీర్వకరం. అటువంటి వారు ధన్యులు, అటువంటి వారు ధన్యులు. ఎవరంటే ఉన్న చోట సువాసనకరంగా ఉండాలి, నడిచే చోట వెలుగుకరంగా ఉండాలి. ఆ ప్రాంతానికి ఒక మాదిరి, ఒక ప్రఖ్యాత కలిగి ప్రత్యేకత కలిగి దేవుని కొరకు నిలబడాలని ఆశ కలిగి ఉన్నప్పుడు దేవుడు ఇటువంటి ఆశీర్వాదంతో నింపుతాడు. ఆ దేవునికి మహిమ కలుగుగాక. తర్వాత రెండవది, ఫస్ట్ దేవునితో మనకు వ్యక్తిగతమైన ప్రార్థన ద్వారాను, వాక్యం ద్వారాను, ఆయన దగ్గర యథార్థమైన నమ్మకమైనటువంటి యథార్థ నమ్మకత్వం కలిగి ఆ దేవుని సన్నిధిలో ఉండాలి ఫస్ట్. రెండవది, మన కుటుంబానికి, మన పిల్లలకు మనము దేవుడిచ్చిన జ్ఞానంతో వాళ్ళకు బాధ పెట్టకుండా, వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళకు సరైన అవగాహనతో వాళ్ళు మనకిచ్చిన కృపతో వాళ్ళని సరి చేసుకుంటూ, పోషించుకుంటూ, సరి చేసుకుంటూ జీవిస్తూ దేవుని యందు భయము భక్తి కలిగి ఓ మార్గం నడుస్తూ, మూడోది మన ఉన్న చోట సమాజానికి, మనతున్న ప్రతి ఒక్కరికి, గ్రామమైన, పట్టణమైన, పల్లె అయినా, కొండైనా, లోయైన ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందిస్తూ సమాజంలో ఒక జ్యోతి వలె ప్రకాశించాలి మనం.
ఆమేన్. హల్లెలూయా.
ఫస్ట్ వ్యక్తిగతంగా దేవునితో మనకు సంబంధం ఉండాలి.
ఆమేన్.
రెండోది కుటుంబ పరంగా ఒక ఆదర్శవంతమైన, ఒక ప్రేమపూర్వకమైన కుటుంబ పరంగా ఉండాలి రెండు.
ఆమేన్.
మూడోది మనం ఉన్న చోట మనతో కనిపిస్తున్న, మనతో నడుస్తున్న మన యొక్క సమాజానికి లేక మన సంఘానికి, మనతో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక మాదిరిగా, ఒక ప్రత్యేకత, ఒక మేలు చేసేవారుగా, ఒక ఉపయోగకరంగా, ఒక తీయతనంగా జీవించినప్పుడే జీవితానికి విలువ. వాక్యంలో ఉంది, యెహోవా యందు భయము భక్తి కలిగి ఆయన త్రోవలో నడిచినవాడు ధన్యుడు. నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. తన లోగిట తన భార్య ఫలించి ద్రాక్షావళి వలె ఉంటారని, తన పిల్లలు భోజన బలి చుట్టూ ఒలివ మొక్కల వలె ఉంటారని నీతిమంతులు ఆ విధంగా ఆశీర్వదిస్తారు, ఆ విధంగా దేవుని నీతిమంతం పొందుకుంటారని ధన్యత మన జీవితంలో మనం ప్రతి ఒక్కరూ ఉండాలి. ఆ విధంగా ఉండాలంటే దేవునితో మనకు సంబంధం ఉండాలి. దేవునితో ఎవరైతే భయము భక్తి కలిగి ప్రార్థన చేస్తూ ఉంటారో ఇవన్నీ దేవుని కాపుదల, రేపు రక్షణ వచ్చి మనల్ని నడిపిస్తుంది. అటువంటి కృప జీవంగల తండ్రి మనకందరికీ అనుగ్రహించును గాక.
ఆమేన్.
అటువంటి కృపతో ఈ ప్రాంత ప్రజలందరినీ ప్రతి చోట దేవుని వాక్యమును సువాసనగా వెదజల్లుదుము గాక.
ఆమేన్.
దేవుని యొక్క వాక్యం ప్రతి ఒక్కరు నాటుకొని వాళ్ళు చిగురించి అభివృద్ధి పొందును గాక.
ఆమేన్.
ప్రతి ఒక్కరు చెడును విడిచిపెట్టి మంచి మార్గంలో రక్షణ మార్గం నడిపించును గాక.
ఆమేన్.
అటువంటి పరిశుద్ధాత్మ మనపై కుమ్మరించబడును గాక.
ఆమేన్.
పరిశుద్ధాత్మతో నింపబడును గాక.
ఆమేన్.
యేసు రక్షణ వాక్యం మన హృదయంలో నాటుకొను గాక.
ఆమేన్.
మన వెళ్ళే చోట ఆశీర్వాదం కలుగును గాక. మన ఉన్న చోట దీవెన కలుగును గాక.
ఆమేన్.
మన చుట్టూ పరిశుద్ధాత్మ సైన్య సమూహంతో ఆ దేవుణ్ణి మహిమపడుతూ కీర్తించదాం గాక.
ఆమేన్.
అటువంటి కృప జీవం కడుతున్న మనకందరికీ అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా.
నే జీవి
అందరూ పాడదాం.
అవునేసయ్యా.
ఊపిరాగే వరకు నీతోనే.